మరి దేవత్వము యొక్క సర్వపరిపూర్ణత యేసుక్రీస్తులో శరీరముగా ప్రత్యక్షమైంది అంటూ దైవ గ్రంథంలో మనం చూస్తున్నాం. ఏదో వాళ్ళంతా రాసుకున్నారని కాదు, కానీ నిజంగా యేసుక్రీస్తులో దేవుని యొక్క సంపూర్ణతను మనము చూడగలుగుతుంటాం. ఇలాగన దేవుడు వెలుగై ఉంటే మరి సాతానుడు అంటే దుష్టుడు, దుష్ట శక్తి ఏమైందంటే చీకటిగా ఉన్నటువంటిది ఉంది. అందుకనే మరి సత్యమే వజేయతే అని అంటాం, అంటే సత్యమే గెలుస్తుంది అని మనం చెప్తూ ఉంటాం. అంటే అసత్యం అనేది కూడా ఉంది అని అర్థము, వెలుగుంది అంటే చీకటి కూడా ఉన్నదని అర్థము. మరి వెలుగుకి జయం కానీ ఆ చీకటికి జయం లేదని మనకి చాలా స్పష్టంగా తెలుస్తూ ఉన్నటువంటిది ఉంది. అందుకే మరి ఈ యొక్క ప్రపంచంలో జనముల మధ్య, ప్రజల మధ్య ఎవరుంటున్నారంటే అబద్ధము అనేది రాజ్యమేలుతూ ఉన్నటువంటిది ఉంది. మరి గమనించినట్లయితే మరి ఆ